Rudrur మండల కేంద్రంలోని సిద్దాపూర్ గ్రామంలో అక్రమంగా మొరం తరలిస్తున్న వాహనాన్ని సిద్దాపూర్ గ్రామస్తులు అడ్డుకున్నారు. రాయకూర్ గుట్ట ప్రాంతంలో గత నాలుగు రోజులుగా అక్రమ త్రవ్వకాలు జరుపుతూ మొరం మాఫియా చేస్తున్న వారు ఈరోజు రుద్రూర్ తహసీల్దార్ చేతికి చిక్కారు. రాయకూర్ గ్రామంలో దర్జాగా పది టిప్పర్లతో మొరం మాఫియా చేస్తూ అడవి సంపదకు భారీ నష్టం కలిగిస్తూ గుట్టను మొత్తం నాశనం పట్టిస్తున్న మొరం మాఫియాపై రుద్రూర్ తహసీల్దార్ ఉక్కుపాదం మోపారు. సిద్దాపూర్ గ్రామంలో అక్రమంగా మొరం తరలిస్తున్న వారిని అక్కడున్న స్థానికులకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని సిద్దాపూర్ గ్రామస్తులు ఈరోజు ఉదయం పదకొండు గంటల సమయంలో మొరం టిప్పర్లను ఆపేశారు. వెంటనే రుద్రూర్ తహసీల్దార్ గారికి సమాచారం ఇవ్వగా ఆయన ఈరోజు ఆదివారమైనా సరే ఎల్లారెడ్డి నుండి తన వాహనంలో వచ్చి అట్టి వాహనాన్ని సీజ్ చేయడం జరిగింది. ఎవరైనా దర్జాగా మొరం త్రవ్వకాలు చేస్తే తమకు సమాచారం ఇవ్వాలని రుద్రూర్ తహసీల్దార్ తెలిపారు. ఇకపై రాయకూర్ గుట్టాకు ఎవరైనా మొరం త్రవ్వకాలు చేస్తే తమకు సమాచారం కూడా ఇవ్వాలని రుద్రూర్ తహసీల్దార్ స్థానిక ప్రజలతో కోరారు. పెద్ద పెద్ద నాయకుల పేర్లు చెప్పి వాళ్ళ వాహనాలను మైన్ అధికారులకు అప్పగిస్తామని రుద్రూర్ తహసీల్దార్ తెలిపారు. రాయకూర్ గుట్టాను సర్వనాశనం చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, నామమాత్రపు ఫైన్లు వేసి వాళ్ళని వదిలిపెట్టేస్తే ఇంకా రేపటి నాడు వాళ్ళు అదే మార్గంలో నడుస్తారని స్థానిక ప్రజలు చెప్తున్నారు.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.